ఓం గంగణపతే నమ ఐం సరస్వత్యై నమ క్రీం క్రీం మహాకాళికాయ నమోమ్రాత్రయ నమ శ్రీరామ జయ రామ జై జయ రామ రామాయ నమ ఓం నమ శివాయ శివాయ నమో భూత మేధా దక్షిణమే మహ్యం మేధాం ప్రజాం ప్రయచ్చస్వ హ్రీకృష్ణాయ గోవిందాయ గోపీజనవల్ల శ్రీకృష్ణపరబ్రహ్మణ పరంజ్యోతిషే నమో నమో మాతృభ్యో పితృభ్యోషిబ్జో గురుభ్యో నమో నమ ఆచార్యదేవేజో నమో నమో జయ గురుదత్త్ర యత్రి ప్రంబెగాయూట్యూబ్ యూట్యూబ్ అందరికీ కూడా నమస్కారం అండి నేను పాలపర్తి శ్రమ జ్యోతిషం వాస్తు సిద్ధాంతిని మీకంతా కూడా ఈ యొక్క గ్రహ గోచార ప్రకారంగా నవగ్రహాల యొక్క కలియిక వాటి ప్రభావం అంతా కూడా నవగ్రహ దేవతల యొక్క అనుగ్రహం అంతా కూడా రెండు వేల ఇరవై ఆరు సంవత్సర ఫలితాల్లో భాగంగా ప్రధానంగా రెండు వేల ఇరవై ఆరు ఆంగ్ల సంవత్సర ఫలితాల్లో భాగంగా జనవరి నుంచి డిసెంబర్ దాకా ప్రధానమైన గ్రహాలంతా కూడా శుక్రుడు బృహస్పతి శుభ గ్రహాలంతా కూడా ఏ రాశి వాళ్ళకి యోగిస్తాయి ప్రధానంగా శుభ కార్యక్రమాలు మీ గృహంలో అంతా కూడా నెరవేరడానికి ఎటువంటి పరిష్కారాలంతా కూడా ఆచరించాలి ప్రధానంగా గృహయోగము మరియు సంపద స్థిరాస్తి మరియు వివాహాది శుభకార్యాలు ఇటువంటి శుభకార్యాల కోసం శుక్రుడు బృహస్పతి యొక్క అనుగ్రహం ఏ రకంగా లభిస్తూ ఉంటుంది ఏ రాశి వాళ్ళకి అంతా కూడా వివాహాది శుభకార్యాలు అత్యంత యోగకరంగా ఉన్నాయి అనేది విశేషంగా చెప్పడం కూడా జరుగుతుంది ప్రధానంగా సంపూర్ణ విశ్లేషణ అంతా కూడా ఈ యొక్క గ్రహ గోచార ప్రకారంగా అంతా కూడా విశ్లేషణ చేయడం జరుగుతుంది బృహస్పతి యొక్క అనుగ్రహం శుక్రుడి యొక్క అనుగ్రహం వివిధ గ్రహాల యొక్క స్థితిగతి ప్రభావం అంతా కూడా సంయోగం అంతా కూడా ఈ రకంగా వివిధ రాశుల వాళ్ళకి ఇవ్వబోతున్నాయని విశ్లేషణ చేయడం జరుగుతుంది ప్రధానంగా చూసుకుంటే శనిశ్వరుడు అంతా కూడా మీనరాశులు సంచారం చేస్తున్నారు ప్రధానంగా రాహు అంతా కూడా కుంభరాశిలో సంచారం చేయడం ఏప్రిల్ పద్నాలుగు తర్వాత వక్రగతి పొందుతుంటారు కేతు అంతా కూడా సింహరాశిలో సంచారం చేయడం ప్రధానంగా బృహస్పతి అంతా కూడా చూసుకుంటే మిథున రాశిలో జూన్ పద్నాలుగు దాకా మిథున్ రాశిలో సంచారం చేస్తుంటారు జూన్ పద్నాలుగు తర్వాత కర్కాటక రాశిలో అంతా కూడా ఉచ్చస్థానాన్ని పొంది అక్కడ సంవత్సర కాలం వరకు సంచారం అనేది జరుగుతూ ఉంటుంది ప్రధానంగా చూసుకుంటే బృహస్పతి ఉచ్చస్థానంలో సంచారం అత్యంత యోగకరంగా శుభమైన ఫలితాలు వేయడానికి వివిధ రాశుల వాళ్ళకి ఒక్క రంగా ఉంటుంది ప్రధానంగా ఇక్కడ చూసుకుంటే శుక్రుడంతా కూడా జనవరి మనకి జనవరి పదవ తారీఖు నుంచి అంతా కూడా చూసుకుంటే ధనుసు రాశిలో అంతా కూడా ప్రవేశం చేసిన శుక్రుడు మరియు రవి భగవానుడు అంగారకుడు బుధుడు అంతా కూడా చతుగ్రహ కూటమితోటి తోటి బుధుడు శుక్రుడు కలియుగతోటి అంతా కూడా ధనుసు రాశిలో ప్రవేశం చేసి సూర్య భగవానుడు అంతా కూడా జనవరి పదిహేనో తారీఖు రోజున మకర రాశిలో ప్రవేశం చేయడం మకర సంక్రమణం జరుగుతూ ఉంటుంది ప్రతి ముప్పై రోజులకు ఒకసారి సూర్య అంతా కూడా మారుతూ ఉంటుంది వివిధ గ్రహాలంతా కూడా మారుతూ ఉండడం వల్ల ప్రధానంగా సూర్య భగవానుడు బుధుడు శుక్రుడు అంతా కూడా ప్రతి మాసంలో అంతా కూడా మారుతూ ఉంటారు వివిధ స్థానాల్లో అంతా కూడా మారుతూ ఉంటారు వాటి ప్రభావం అంతా కూడా విశ్లేషణ చేయడం జరుగుతుంది గ్రహస్థితి అంతా కూడా ఈ రకంగా ఉంది ఏప్రిల్ పద్నాలుగు నుంచి ఈ యొక్క రాహుగీతలంతా కూడా వక్రగతి అంతా కూడా సంచారం జరుగుతూ ఉంటుంది ప్రధానంగా బృహస్పతి అనుగ్రహం అంతా కూడా శుభ పరిణామాలంతా కూడా సంపూర్ణ విశ్లేషణమంతా కూడా చేయడం జరుగుతుంది ఏ వ్యాపారస్తులకంతా కూడా యోకరంగా ఉంది ప్రధానంగా ఆర్థిక మీకంతా కూడా ఫైనాన్షియల్ గ్రోత్ కలగడానికి ప్రధానంగా ఆర్థికంగా మీకంతా కూడా ధనాదాయం పెరగడానికి ధనలాభాలు సిద్ధించడానికి వ్యాపారంలో లాభాలు సిద్ధించడానికి ఆర్థికంగా అభివృద్ధి కలిగడానికి మీకంతా కూడా కులదేవత ఆరాధన శ్రేష్టంగా చెప్పడం జరుగుతుంది ఎవరైతే కనుక కులదేవతారాధన విశేషంగా చేసుకుంటుంటారో మేషాది ద్వాదశ రాశుల వాళ్ళు విశేషంగా మీకంతా కూడా అత్యంత అనుకూలంగా అష్టేశ్వర ప్రాప్తి రావడానికి ఆస్కారం ఉంటుంది గోచార చక్రవశాత్ చూసుకుంటే మీకంతా కూడా దత్తనాడి ప్రకారంగా ఈ యొక్క ప్రశ్నారూఢ జాతకం ప్రకారంగా గోచార చక్రవశాత్కంతా కూడా వివిధ రాశుల వాళ్ళకి ఈ యొక్క గ్రహస్థితి ప్రభావం ఈ రకంగా ఉంది దానికి పరిహారం చేసుకుంటే ఇంకా యోకరంగా మీకు సంపూర్ణమైన అనుగ్రహం అంతా కూడా లభిస్తుంది జగన్మాత అనుగ్రహం వల్ల ఆ మహాశక్తి అనుగ్రహం వల్ల మీకంతా కూడా అత్యంత అనుకూలంగా ఈ యొక్క అష్టైశ్వర ప్రాప్తి ధనలాభాలు అదృశ్య యోగాలు సిద్ధించడానికి ఆస్కారం ఉంటుంది మీ గృహంలో అంతా కూడా వివాహాది శుభకార్యాలు జరగడానికి ఆస్కారం ఉంటుంది విశ్లేషణ అంతా కూడా పరిష్కారం ఆకారలో చెప్తాము మేము చెప్పే పరిహారం అంతా కూడా మీరు ఆచరిస్తే గనక అత్యంత రాజయోగం సిద్ధించడానికి విపరీత రాజయోగము ధనప్రాప్తి అదృశ్య యోగం మహాలక్ష్మి స్థిర ఉండడానికి అష్టైశ్వర ప్రాప్తి కలగడానికి వ్యాపారంలో అభివృద్ధి ఉద్యోగంలో మార్పు స్థాన చలనం గృహయోగం సిద్ధించడానికి ఆస్కారం ఉంటుంది శ్రీమాత్ర కుంభరాశి జాతకులకి రెండు వేల ఇరవై ఆరు ఆంగ్ల సంవత్సర ఫలితాల భాగంగా బృహస్పతి శుక్రుడి అనుగ్రహం వల్ల ఎటువంటి శుభ కూడా జరగడానికి ఆస్కారం ఉంటుంది ప్రధానమైన శుక్రుడంతా కూడా కలత్ర కారకుడు వివాహాది శుభ కార్యక్రమాలు జరగడానికి ఆస్కారం ఉంటుంది గురుబలం పెరుగుతుంది ఈ యొక్క బృహస్పతి సంచారం పంచమ స్థానము మరియు ఉచ్ఛ స్థానంలో సంచారం అంతా కూడా యోకరంగా మారబోతుంది మంచి శుభవార్త వినడానికి మీకు యోగకరంగా ఉంటుంది ప్రధానంగా సూర్య భగవాను ఉచ్చస్థానంలో సంచారం జరిగినప్పుడు మే పద్దెనిమిదో తారీఖు తర్వాత రాజయోగం సిద్ధిస్తుంది ఫిబ్రవరి యొక్క పద్దెనిమిదో తారీఖు తర్వాత మీకంతా కూడా హంగాలకుడి యొక్క ఉచస్థానంలో సంచారం ఏలినాటి శని ప్రభావంలో ఉన్నారు కావున మీరంతా కూడా శనీశ్వరు ప్రీతికరంగా తైలాభిషేకం తిలదానం చేసుకోవడం వల్ల రాజయోగం తీస్తుంది ప్రథమార్థుల్లో జనవరి నుంచి ఏప్రిల్ దాకా మిష్ట్రమైన ఫలితాలుగా చెప్పడం జరుగుతుంది గ్రహస్థితి అంతా కూడా అంత మెరుగ్గా ఉండదు ప్రధానంగా చూసుకుంటే కొన్ని గ్రహాలు యోగరంగా ఉన్నప్పటికీ కొన్ని నాలుగు గ్రహాలు తా కూడా ఫలితాలు ఇస్తూ ఉంటాయి అగ్నికి నవధాన్యాలు సమర్పిస్తూ ఉండాలి ప్రధానంగా నవగ్రహ శ్లోకాలంతా కూడా పారాయణం చేసుకోవడం యోగకరంగా ఉంటుంది నవగ్రహాలకు ప్రదక్షిణాలు చేసుకోవడం అవకాశం ఉన్నప్పుడు నవగ్రహాలకు కూడా అభిషేకం చేయించుకోవడం వల్ల విశేషమైన పుణ్యప్రాప్తి వేస్తూ ఉంటుంది ప్రధానంగా శివ పార్వతుల కళ్యాణం సుబ్రహ్మణ్య శాంతి హోమాది కార్యక్రమాలు దత్తాత్రేయ శాంతి హోమాది కార్యక్రమాలు రాధశ్యామల అజ్ఞాతికృతలు ఆచరించిన వాళ్ళకి రాజయోగంగా చెప్పడం జరుగుతుంది ఎప్పుడైతే బృహస్పతి సంచారం జరుగుతుందో సంఘంలో గౌరవం పెరుగుతుంది పేరు ప్రఖ్యాతాలిస్తుంటాయి గృహయోగం స్థితి అవడానికి ఆస్కారం ఉంటుంది మీరు పట్టిందల్లా బంగారం అవడానికి ఆస్కారం ఉంటుంది మీకంతా కూడా ప్రధానంగా చూసుకుంటే జన్మజాతకం ప్రకారంగా ఎటువంటి దోషాలు ఉన్నాయి వాటికి పరిష్కారం అంతా కూడా జ్యోతిష సిద్ధాంతాలతో పరిష్కారం చేసుకోవడం వల్ల విశేషమైన పుణ్య ప్రాప్తి కలుగుతుంది ఈ యొక్క ప్రత్యేకంగా దేవి శాంతి హుమాది కార్యక్రమాలు రాజశ్యామల యజ్ఞాతి క్రతలు ఆచరించిన వాళ్ళకి రాజయోగం సిద్ధిస్తుంది శ్రీ శ్రీ నమ రెండు వేల ఇరవై ఆరు ఆంగ్ల సంవత్సర ఫలితాల్లో భాగంగా మేషాది ద్వాదశ రాశుల వాళ్ళు ప్రతినిత్యం కూడా ఈ పరిష్కారం ఆచరిస్తే గనక రాజయోగం సిద్ధిస్తుంది ఐదు గ్రహాలు ఆరు గ్రహాలంతా కూడా రాజయోగం కలుగుతున్నాయి ప్రధానంగా చూసుకుంటే ప్రధానంగా మకర రాశి జాతకులకి ఈ సంవత్సరం అంతా కూడా రాజయోగంగా చెప్పడం జరుగుతుంది ప్రధానంగా వృషభ రాశి జాతకులకు కూడా ద్వితీయార్థంలో అంటే జూన్ పద్నాలుగు తర్వాత రాజయోగంగా చెప్పడం జరుగుతుంది ఇక్కడ ధనస్సు రాశి జాతకులకు కూడా మంచి రాజయోగంగా చెప్పడం జరుగుతుంది కుంభరాశి జాతకులకు కూడా మంచి రాజయోగం ఎవరైతే రాజయోగం అంతా కూడా ఈ సంవత్సరం అంతా కూడా సిద్ధించడానికి ఆస్కారం ఉంటుంది ఇక్కడ ప్రధానంగా చూసుకుంటే కన్యా రాశి జాతకులకు కూడా నీకంతా కూడా రాజయోగంగా చెప్పడం జరుగుతుంది ప్రధానంగా మిథున్ రాశి అంతా కూడా బృహస్పతి రాశిలో సంచారం చేస్తున్నారు కావున కూడా రాజయోగంగా చెప్పడం జరుగుతుంది ఈ గ్రహాలంతా కూడా విపరీత రాజయోగం అంతా ఈ సంవత్సరాన్ని సిద్ధిస్తున్నాయి ఈ గ్రహాలకి ప్రధానంగా ప్రధానంగా బృహస్పతి యొక్క సంచారం అంతా కూడా ఐదు రాశులకి ప్రధానంగా ఐదు ఆరు రాశులకి మిథున రాశి ప్రధానంగా కర్కాటక రాశి జాతకులకు కూడా విపరీత రాజయోగం అంతా కూడా జూన్ పద్నాలుగో తారీఖు తర్వాత సిద్ధించడానికి ఆస్కారం ఉంటుంది మిథున్ రాశి కర్కాటక రాశి తర్వాత కన్యా రాశి తర్వాత ఇక్కడ చూసుకుంటే తుల రాశి జాతకులకు కానీ ధనసు రాశి జాతకులకు కానీ ప్రధాన మకర రాశి జాతకులు కానీ కుంభరాశి జాతకులు కానీ ఈ సంవత్సరం అంతా కూడా ప్రథమార్థంలో కన్నా ద్వితీయార్థంలో విపరీత రాజయోగం వృద్ధి రావడానికి ఆస్కారం ఉంటుంది విశేషంగా నవగ్రహాలకంతా కూడా ప్రదక్షిణాలు చేసుకోవడం వల్ల మేషాది ద్వాదశ రాశుల వాళ్ళు అన్నదానం చేయడం వల్ల ఈ సంవత్సరం అంతా కూడా అష్టైష్ట ప్రాప్తి కలుగుతుంది ప్రధానంగా శనీశ్వరుడికి అంగారకుడికి బృహస్పతికి శుక్రుడికి రాహుడికి సూర్య భగవానుడికి అన్ని గ్రహాలకి ప్రధానంగా ఈ గ్రహాలే ప్రధానంగా ఉంటాయి కావున ఈ గ్రహాలకి మేషాది ద్వాదశ జపము హోమాది కార్యక్రమాలు ఆచరించుకోవడం ఆ గ్రహాలే ప్రీతికరంగా దానాలంతా కూడా చేసుకోవడం వల్ల వేద బ్రాహ్మణత్వం తోటి యజ్ఞాది కరతలు ఆచరించడం వల్ల విశేషమైన హోమాలంతా కూడా ఆచరించడం వల్ల అష్టైష్ట ప్రాప్తి కలుగుతుంది విశేషమైన ప్రాప్తి లభిస్తూ ఉంటుంది వివాహం కాని వాళ్ళకి వివాహాది కార్యక్రమాలు జరగడానికి ఆస్కారం ఉంటుంది వంశాభివృద్ధి కలుగుతుంది అష్టైశ్వర ప్రాప్తి కలుగుతుంది ప్రతినించ కూడా అమ్మవారి ఆరాధన చేయండి కడ్మాల స్తోత్రాన్ని పట్నం చేసుకోండి సుబ్రహ్మణ్య అంతా కూడా వేద బ్రాహ్మణత్వం తోటి పారాయణం చేయించండి